సాధారణంగా నిప్పు చల్లారిన తర్వాత బూడిద రేగుతుంది, కానీ ఇక్కడ బూడిదే నిప్పు రాజేసింది రాజకీయాల్లో. హుజురాబాద్ రాజకీయాల్లో కీలకంగా మారిన ఈ ఫ్లై యాష్ కుంభకోణం పైన సవాళ్ళు ప్రతి సవాలు అనేటి జోరందుకున్నాయి. ఈరోజు ప్రమాణాల వరకు వెళ్ళిన సిచ్యువేషన్ ఉంది. మనతో పాటు బీఆర్ఎస్ MLA Kaushik Reddy ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ ప్రమాణాలు ఎంతవరకు వచ్చాయి, పాలిటిక్స్లో ప్రమాణాలే ప్రామాణికం అనే ఆ విషయాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. కౌశిక్ గారు చెప్పండి, ఈ ఫ్లై యాష్ కుంభకోణానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయన్నారు మీరు. ఈరోజు ప్రమాణాల వరకు వెళ్ళింది, ఇది ఇంకా ఎక్కడి వరకు వెళ్తుంది బూడిద?
అన్న మీకు ఫ్లై యాష్ పూర్తి ఆధారాలతోని మీకు సింపుల్ చెప్తా అన్న. ఇప్పుడు పేపర్స్ నేను యాక్చువల్లీ ఇమీడియట్గా నా దగ్గర లేవు, నేను సాయంత్రం ప్రెస్ మీట్లో పేపర్ చూపిస్తే ఇంతకుముందు చూపించిన మీకు. లారీ ఫ్లై యాష్ అనేది ఫ్రీగా లోడింగ్ చేస్తుంటారు మన ఎన్టీపీసీలో. లోడింగ్ చేసిన ఒక్క లారీ అనేది ఈ ఫ్లై యాష్లో కేవలం 16 టైర్ లారీ ఉంటే 34 టన్ను మాత్రమే తీసుకుపోవాలి. This is RTA norms, RTA act norms. ఈ నామ్స్కి కట్టుబడి ఉండకుండా పొన్నం ప్రభాకర్ గారు టన్నుకి 1000 రూపాయలు మాట్లాడుకొని 34 టన్స్ పోయేది దాన్ని డబుల్ 75 to 80 tons తీసుకుపోతా ఉన్నా. రెండోది, అది లారీ బయటికి ఎగ్జిట్ అవుతూ ఉంటే ఇలా దాన్ని వాళ్ళ బిల్లు మీద ఎంత టన్స్ పోతున్నాయి అనేది రాయాలన్నా వద్దా? అది రాయకుండా బండ్లు పంపిస్తారు, ఎందుకంటే వీళ్ళు ఓవర్లోడ్ కొడుతారు కాబట్టి. నేను ఒక బాధ్యత కలగా శాసనసభ్యునిగా ఇంత పెద్ద ఎత్తున నువ్వు 100 కోట్ల స్కామ్ చేసినావు, డైలీ 50 లక్షల రూపాయలు సంపాదిస్తున్నావు అని చెప్పిన తర్వాత ఇలా
అంటే డైలీ 50 లక్షలు అనేటి సాధ్యమేనా? 50 లక్షల రూపాయలు డైలీ సాధ్యమేనా? ఎన్ని లారీలు పోతాయి?
మీకు చెప్తా, అది కూడా మీకు చెప్తా. టన్నుకి 34 టన్నుల పోయి డబ్బులు వేసుకో, 70 టన్నులు పోతున్నాయి. 70 టన్నులు పోతున్నాయి అంటే టన్ను మీద 1000 రూపాయలు, ఈచ్ లారీ మీద 30,000 రూపాయలు మిగులుతున్నాయి. 30,000 ఇంటూ 300 లారీలు ఎవ్రీడే పోయినాయి అంటే ఎంత? 90 లక్షల రూపాయలు రోజు వస్తూ ఉన్నాయి. ఈ 90 లక్షలల్లా 10 లక్షల రూపాయలేమో అధికారులు పంచుకుంటుర్రు, 30 లక్షల రూపాయలేమో ట్రాన్స్పోర్టర్లు పంచుకుంటుర్రు, 50 లక్షల రూపాయలు స్ట్రేట్ అవే మంత్రి గారి పాకెట్లకు పోతుంది. నేను ఓకే ఇది అబద్ధమే అనుకుందాం ఒక సెకండ్కి. మరి నేను ఒక ఎమ్మెల్యేగా రెడ్ హ్యాండెడ్గా రాత్రి డే పూట పట్ట పగలుగా లారీల్ని ఆపి వే బ్రిడ్జ్ మీద వేయేసి చూపించి ఈ ఓవర్లోడ్ లారీలు ఉన్నాయని లైవ్గా చూపించిన తర్వాత కూడా, దాని తర్వాత ఒకరోజు రాత్రి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అఖిల్ అనే ఒక మిత్రుడు ఈ ఫ్లై యాష్ రోడ్డు మీద పడడంతో ఆ బండి స్కిడ్డే అఖిల్ అనే మిత్రుడు చనిపోతే వారి దోస్తులందరూ కూడా మొన్న బండ్లన్నీ కూడా రోడ్డు మీద ఆపితే 13 లారీలను ఆపితే కేవలం 2 లారీలు సీజ్ చేసిరు, 11 లారీలను ఇచ్చిపెట్టిరు.
మరి 11 లారీల నంబర్లతో సహా నేను ప్రెస్ మీట్ ద్వారా, ప్రెస్ ద్వారా మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకి తెలియజేస్తున్నా, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా తెలియజేసిన. ఇవాళ దాకా ఆయన ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఆ బెదిరించి ఆ లారీ వాళ్ళు పోతే ఆ లారీలు ఎందుకు సీజ్ చేయలేదు? నంబర్ 1. ఈవెన్ ఇవాళ కూడా లారీలు మొత్తం రాత్రి ఇవాళ డే పూట అయితే వీళ్ళు ఆపుతుర్రని రాత్రి 12 గంటల నుంచి తెల్లారుజామున 5 గంటల వరకు హుజరాబాద్ మీద లారీలు కొడుతుర్రు. ఇది నిజమా కాదా? ఓవర్లోడ్ అనేది కొట్టొచ్చా? ఇది ఒక్కటే నాకు కావాలి. I want this answer. ఎందుకు ఆన్సర్ ఇస్తలేడు? ఎందుకు మాట్లాడతాడు?
ఫ్లై యాష్ కుంభకోణం దగ్గర నుంచి కేవలం ఓవర్లోడ్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నాడా కౌశిక్?
కాన్సన్ట్రేషన్ నేను చేసుడు అనేది కాదు. ఎలా రోడ్లు వేసినాం, ఎలా నా బాధ అంత ఏంది, ఎలా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే ఫ్లై యాష్ అనేది వాళ్ళు వ్యర్థం అన్నారు, అది వ్యర్థమే కాబట్టి దానికి వేబిల్ ఉండదని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు.
అరే
అందుకని మీరు ఓన్లీ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వరకే ఆగిపోయారా?
అన్న మీరు కూడా ఇట్లా మాట్లాడలేదు ఇట్లనే. నేను వే బిల్ అడిగింది జిఎస్టీ వే బిల్ అడగలే నేను, ప్లీజ్. నేను అడిగింది వేట్ వే బిల్. వేట్ వే బిల్ కావాలన్నా వద్దా? ఇప్పుడు బండికి ట్రాన్స్పోర్ట్ రూల్స్ ప్రకారం వేట్ వే బిల్ ఉండాలా వద్దా? నేను జిఎస్టీ వే బిల్ అడుగుతలేను. వాళ్ళు అమాయకంగా మాట్లాడుతున్నారు, చాలా తెలివి ఉందనుకుంటున్నారు. జిఎస్టీ వే బిల్ కాదు, వేట్ వే బిల్ నుంచి లారీలకు ఉండాలా వద్దా? ఇలా kcr గారి నాయకత్వంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అద్భుతమైన రోడ్లు తెలంగాణకు మేము వేసినాం. ఈ ఫ్లై యాష్ రోడ్ల మీద ఓవర్ వెయిట్ బండ్లు పోతుంటే రోడ్లు ఖరాబ్ అవుతాయి, ఆ ఫ్లై యాష్ అనేది రోడ్డు మీద పడుతుంటాయి. ఆ ప్రజలు వాస్తవంగా రామగుండం నుంచి ఖమ్మం వరకు ఎంతమంది చచ్చిపోతున్నారు రాత్రిల పూట మనకు తెలియదు. ఇది మనకు తెలిసింది ఒకటి అఖిల్ ఇష్యూ. ఇంకొక ఇష్యూ కూడా ఉప్పల్లో కూడా మా ఇద్దరు పిల్లగాలు వాళ్ళ పేర్లు ఏదో ఉన్నాయి, యాక్సిడెంట్ అయితే ఇదే హైవే మీద యాక్సిడెంట్ అయితే మన మారుతి సుజుకి షోరూంలో పనిచేస్తారు, అవన్నీ బండ్లు స్కిడే యాక్సిడెంట్ అవుతున్నాయి. నేను ప్రజల సేఫ్టీ దృష్ట్యా దీని గురించి మాట్లాడుతున్నా. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బాధ్యత లేదా? చెప్పేది బాధ్యత లేదా? కంట్రోల్ చేసే బాధ్యత లేదా? ఆర్ఎన్బి మినిస్టర్ గారికి కంట్రోల్ చేసే బాధ్యత లేదా? రోడ్లు ఖరాబ్ కానియా? ఇది ప్రజల సొమ్ము, ఇది దుర్వినియోగం అవుతుంది. ఇది నా ఛాలెంజ్. నువ్వు నిజంగా నాకు అయినా ఇల్లీగల్ యాక్టివిటీస్ నాకు లీగల్ నోటీస్ ఇచ్చి ఆపాలనుకుంటే, నా నోరు మూపియాలనుకుంటే అసాధ్యం. ఆయన ఇలా పొన్నం ప్రభ ఉదాహరణ నేను చెప్తున్నా, నేను నా అంత నేను విపరీతంగా దేవుణ్ణి నమ్ముతామయ్యా. మా ఇంట్లో మీరు ఇప్పుడు కూడా రావచ్చు, నేను డైలీ దీపం పెట్టండి, 15 నిమిషాలు పూజ చేయండి, నేను అసలు ఇంటి నుంచి బయటికి కూడా రాను. ఇది నా సిస్టమ్. నేను హోమాలు అద్భుతంగా మా తల్లిదండ్రుల నుంచి, మా తాతల ముత్తాతల నుంచి, తల్లిదండ్రుల నుంచి, ఇవాళ నా సతీమణి కావచ్చు, మేము అందరం చాలా పూజలు చేస్తాం. ఇవాళ నా మీద ఒకటి చెప్పారు, ఉట్టిగా బురదేసి నేను దీని గురించి చెప్తున్నాను, నా మీద ఒకటి బురద చల్లే ప్రయత్నం చేసిర్రు. నేను సవాల్ని స్వీకరించా అనుకున్నారు వీళ్ళు, చాలా తెలివి అనుకున్నారు. బరాబర్ సవాల్ని స్వీకరించిన, ఎందుకంటే హుజరాబాద్ ప్రజలు నన్ను ఓటేసి గెలిపించారు. హుజరాబాద్ ప్రజలకి నేను జవాబు చెప్పాలి, ఈ సవాల్ విసిరిన వాళ్ళకి నాకు సంబంధం లేదు. హుజరాబాద్ ప్రజలకి ఇలా వాళ్ళ అధికారంలో ఉన్నారు, వాళ్ళకి సవాల్ విసిరారు, నేను వస్తా అని చెప్పిన. మళ్ళీ పోలీసు వాళ్ళని కోరి వేలాది మంది, ఒక్క నిమిషం, వందలాది మంది పోలీసు వాళ్ళని పెట్టి నన్ను ఎందుకు ఆపారు? ఆపితే కూడా ఇదే ప్రాంతం గుడి అని భావించి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు నన్ను చెప్పని అలా నేను
అంటే ఒక విషయం కౌశిక్ గారు, పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే.
బాధ్యత గల ప్రజాప్రతినిధి, you have lot of privileges.
Yes yes yes.
ఇటువంటి సిచ్యువేషన్లో ప్రమాణాలతోటి ప్రజలకు మేలు జరుగుతుందా? ఫిర్యాదులతోటి కానీ ఈ మరి కంప్లైంట్లు కానీ చర్యలు కానీ తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుతుందా?
నేను ఒక బాధ్యత గలగా శాసనసభ్యుని కాబట్టే ఇన్ని రోజులు శాంతిగా ఓపికగా నేను చెప్పిన, ఇంకా యాక్షన్ తీసుకుంటారని వెయిట్ చేసిన. ఇక నాకు లీగల్ నోటీస్ చేసేది ఇల్లీగల్ పనులు, నాకు పంపించింది లీగల్ నోటీస్ అంటే మరి నన్ను ఏం చేయమంటావు? నేను కూడా లీగల్ టీంతో రిప్లై ఇస్తా, కానీ దేవుని దగ్గరికి వచ్చి ప్రమాణం చేయాలి. నువ్వు వెంకటేశ్వర స్వామిని నమ్ముతావు నాకు తెలుసు పొన్నం ప్రభాకర్ గారు, వచ్చి ప్రమాణం చేయాలి నువ్వు ఒకటి. రెండోది, ఇవాళ నేను సవాల్ విసిరినప్పుడు వాళ్ళతో సవాల్ విసిరిచ్చిండు, నేను కంప్లైంట్లు చేసిన, ఎవరికి చేసిన? ట్రాన్స్పోర్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చేసిన, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి చేసిన, డిటీసీలకు చేసిన, ఆర్టీఓలకు చేసిన, ఆఖరికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి యావత్ మీడియా ద్వారా ఆయనకు పంపిన. ఎవరు స్పందించబోందని ఏం చేయమంటారు బ్రదర్? నా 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 రోడ్లు ఖరాబ్ అవుతుంటే, నా ప్రజల ప్రాణాలు పోతుంటే నాకు బాధ కలుగుతుంది. నేను అన్న ఒకటి, ఇవాళ నాకు చెప్పిర్రు వచ్చినా నువ్వు నన్ను అడిగి పంపించకున్నా కూడా నా ఇంట్లో ఇక్కడ కూర్చున్నా, నువ్వు పోలీసు వాళ్ళతో పెట్టుకొని నన్ను అడుకుంటే కొండగట్టు అంజన్న పట్టాన్ని వేసుకొని పట్టుకొని నా తిరుపతి వెంకటేశ్వర స్వామి శాల్వ వేసుకొని తడి బట్టలతోని ప్రజల సాక్షిగా మీ మీడియా సాక్షిగా స్నానం చేసి ఇలా ప్రమాణం చేసిన. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలే, ఒక్క తప్పు చేయలే నేను. నేను పుట్టి అరే నువ్వు
అంటే ఈ ఫ్లైయాష్ ఇష్యూ ప్రమాణాల కానీ ఆగిపోతుందా? భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
డెఫినెట్ ఉంటుంది. రేపు ఖచ్చితంగా మేము కోర్టులో కూడా రిట్ పిటిషన్ వేస్తా. రేపు వీళ్ళు ఎక్స్ట్రాలు చేసి స్పందించకపోతే ఇవాళ ఓవర్లోడ్ పోతున్నాయి, ఆ జియోలు తీసినాము, అన్నీ తీసినాము. వెరీ సూన్ రేపటి తర్వాత యాక్షన్ డెఫినెట్గా ఉంటుంది బ్రదర్, 101% యాక్షన్ ఉంటుంది. You will see a sensational news also.
ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఈ ఫ్లైయాష్ రవాణా ఏదైతుందో రవాణా శాఖ నిబంధనలను ఉల్లంఘించిన విధం పైన న్యాయ పోరాటం చేస్తాం. ప్రభుత్వ రంగ సంస్థలతో విచారణ కోసం డిమాండ్ చేస్తామని చెప్పేసి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అంటున్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV వీణవంక నుంచి.